చంద్రబాబు గారు గెలిచి 4 నెలలు అవుతుంది కదా! సో ఎలా ఉంది పాలన అసలు?
బాగుంది నాయన, చాలా బాగుంది chandranna పాలన.
హ్మ్. ఓకే. ఏమేం చేస్తున్నాడు?
అమ్మా
ఏమేం చేస్తున్నాడు వచ్చిన తర్వాత ఈ 4 నెలల్లో?
అన్నీ చేస్తున్నారు కదా.
ఆ! ఓకే. గతంలో ఉన్నప్పుడు ఎలా ఉండింది?
గతంలో ఉన్నప్పుడు అమ్మగారు ఇల్లు లేదని చెప్పుకోవడానికి రాజధాని లేకుండా పోయింది కదా.
ఆ!
అమ్మగారు ఇల్లే లేదు మనకు.
హ్మ్.
అలాంటప్పుడు మనమేం చెప్పగలుగుతాం కదా ప్రభుత్వం గురించి. ఇప్పుడైతే అమ్మగారు ఇల్లు ఏర్పడుతుంది కదా, అందుకని రాజధాని ఏర్పడుతుంది.
ఆ! ఆ!
అందుకని బ్రహ్మాండంగా ఉంది, మనకంటూ ఒక రాజధాని ఏర్పడుతుంది ఇప్పుడు.
బ్రహ్మాండంగా హ్మ్. రాజధాని విషయంలో మొన్న వరదలొచ్చినప్పుడు మొత్తం కొట్టుకొని పోతుంది. సో, ఇట్లా మునిగిపోతుంది. ఇక్కడ డెవలప్‌మెంట్ అవసరమా? అని చెప్పేసి కొన్ని వార్తలొచ్చాయి కదా!
ఆ వంతన చంద్రబాబు గారు చేస్తే ఇంకేంది డెవలప్ చేసింది. ఆ వంతన పోయి చేశాడు కదా నెలల్లో ఆయన.
ఆ!
మేము హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి మేము కూడా పోయి ఆడ సహాయం చేసాం జనాల్ని.
ఓకే.
మేము మాకు పిలుపులు ఇచ్చారు కార్యకర్తలు రండి అని చెప్పి.
హ్మ్.
మేమందరం పోయినాం వాడికి. మా పిల్లకాయలందరం పోయేసి, మగ పిల్లకాయలందరూ పోయి సహాయం చేసి వచ్చారు వాళ్ళకి.
హ్మ్. అసలు చంద్రబాబు గారు చేసింది లేదు, ఏం లేదు. ఉత్తిగా వరదలప్పుడు వచ్చి ఫోటోలు దిగిపోయారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి అపోజిషన్ నుంచి.
అది చెప్పేవాళ్ళు వేస్ట్, చెప్పేవాళ్ళే వేస్ట్ అసలు.
ఆ! ఆ!
ఆయన జగన్ గారు ఉన్నారు, ఏ రోజన్నా వచ్చాడా బయటకు అసలు?
హ్మ్.
ఏ రోజు బయటకు వచ్చాడు ఆయన?
హ్మ్.
ఇప్పుడు వచ్చి ఆయన హెలికాప్టర్ తిరిగి రెడ్ కార్పెట్ వేసుకుని వచ్చి తిరిగిపోయాడు.
ఆ!
అంతేగాని ఆయన వచ్చి చూశాడా? ఈయన దిగదు, ఈయన చూసి ఆయన కాపీ కొట్టాడు.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు పథకాల గురించి ఏమంటారు? సూపర్ 6 అంటారా? లేదంటే డెవలప్‌మెంట్ ముఖ్యంగా చేస్తాడంటారా బాబు గారు?
రెండు చేస్తారు, నిదానం చాలా కొంచెం.
హ్మ్. హ్మ్.
వండంగానే పెట్టమంటే ఎట్టనాయన, వండి వార్చాలా, అది ఎసురు మగ్గాలు అన్నీ జరగాలి కదా.
హ్మ్. హ్మ్.
చిన్నగా చేస్తారు, అన్నీ చేస్తారు.
ఓకే. సో, ముఖ్యంగా ఈ మహిళలకి ఏమి ఇయ్యడు ఆయన. ఇంతే చెప్తాడు అంతా, గ్యాస్ సిలిండర్‌లన్నాడు, బస్సులన్నాడు అని చెప్పేసి.
రేపు దీపావళి పథకం నుంచి ఇస్తున్నారు కదా, గ్యాస్ సిలిండర్ ఓపెన్ చేశారు కదా, తీసుకోమని చెప్పారు కదా.
ఆ! హ్మ్. అవును. ఈ 4 నెలల్లోనే అన్నీ కావాలి అని చెప్పేసి అపోజిషన్ నుంచి కొన్ని విమర్శలు వస్తున్నాయి కదా! ఏం చేయట్లేదు, ఏం చేయట్లేదు అని.
వాళ్ళకి ఇప్పుడే అంత తొందర పెడితే ఎట్టనాయన, మరి నా తొందర పెట్టేసి ఎలా జరుగుతుంది? కొంచెం నిదానించాలా, వన్ బై వన్ జరుగుతాయి అన్నీ, జరుగుతుందని నమ్మకం మాకుంది ప్రజలకి.
హ్మ్. ఓకే.
అలాంటి వాళ్ళు చెప్తే ఎవరు నమ్ముతారు? ప్రజలు మేము అనుకోవాలి దాన్ని.
హ్మ్. ముందు ముందు ఇంకా డెవలప్ అవుతుందని అనుకుంటున్నాను.
డెవలప్ అవుతుంది ఇంకా.